Hello, hi, welcome back. Finally ఆ క్రేజీ జర్నీ తర్వాత మేమైతే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేసాము. పాపం మా అన్న ఫ్రెండ్ ఎప్పుడో పొద్దున మూడింటికి లేచి వచ్చి మా కోసం వెయిట్ చేస్తూ, ఏంటి వీళ్ళు ఇంకా రావట్లేదు, తనతో ఫోన్ కాంటాక్ట్ కూడా లేదు కదా, పైలట్స్ అందరూ కూడా వచ్చేస్తున్నారు, వీళ్ళు రావట్లేదు ఏంటి అని చెప్పి ఒక నాలుగు గంటలేమో పాప మా నిద్రమత్తులో అలా వెయిట్ చేశాడు. సో ఇప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. అండ్ ముందే చెప్పేస్తున్నాను, this is going to be a very small simple vlog. బెంగళూరులో ఒక టూ డేస్ ఉన్నాను. ఆ అమ్మకి హాస్పిటల్ విజిట్ ఉన్నింది అనమాట. సో బెంగళూరులో టూ డేస్ ఉన్నాను. ఆ టూ డేస్ నేను వ్లాగ్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఇంటర్నెట్ ప్రాబ్లం చాలా ఉంది. ప్యాక్ వేయించుకున్నా కూడా నాకేంటో అసలు సిగ్నల్ రావట్లేదు ఇంట్లోకి, చాలా స్లోగా ఉందన్నమాట అప్లోడ్ చేయడానికి వీడియో కూడా. లాస్ట్ నేను పెట్టాను కదా ట్రావెల్ వ్లాగ్, I think అది ఫోర్ డేస్ పట్టింది అప్లోడ్ అవ్వడానికి. అట్లా ఉంది సిగ్నల్. ఇంటి నుంచి బయట వద్దామంటేనేమో బాగా వేడి కదా, మీకు తెలిసిందే ఇంకా. సో టైం చూసుకుని ఎడిట్ అయితే చేస్తున్నాను, కానీ నాకు అప్లోడ్ చేయడానికి చాలా టైం పడుతుంది. అది ప్రాబ్లం, అదేదో నేను సార్ట్ అవుట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇంకా చాలా ఫస్ట్ వచ్చిన ఒక నేను వచ్చి కూడా ఆల్మోస్ట్ వన్ వీక్ పైన అయిపోయింది. ఈ వన్ వీక్ కూడా బాగా తిరిగే పని ఉన్నిందనమాట. అందుకని నేను ఇదైతే సింపుల్ వ్లాగ్గా పెట్టాను. కానీ మీకు ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి ఈసారి India వ్లాగ్స్. సో ఈ వ్లాగ్కి ఈ చిన్న వ్లాగ్ని అడ్జస్ట్ చేసేసుకోండి. నేను ఎక్కువ గ్యాప్ ఇవ్వద్దు, because మళ్ళీ నేను తిరిగి యూకే వెళ్ళే టైంకి నా India వ్లాగ్స్ అన్నీ అయిపోవాలి, డిలే చేయకూడదు అనే ఉద్దేశంతో నేను చిన్న వ్లాగ్ అయినా త్వరగా అప్లోడ్ అవుతుంది కదా అలా పెడుతున్నాను అనమాట. ఎనీవేస్ ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. అండ్ ఆ నెక్స్ట్ రోజే మమ్మీకి హాస్పిటల్ విజిట్ ఉండింది కాబట్టి మమ్మీ కూడా వస్తుంది. మమ్మీ ఊర్లోంచి స్టార్ట్ అయిందనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను ఈ బెర్రీస్ తీసుకొచ్చాను అనమాట. కొంచెం సిల్లిగా అనిపించవచ్చు మీకు, బట్ మమ్మీ ఇప్పుడు తీసుకునే ట్రీట్మెంట్కి ఈ బెర్రీస్ చాలా మంచివి అని అక్కడ బాగా దొరుకుతాయి కదా. సో అందుకని నేను కజిన్తో మాట్లాడేటప్పుడు నేను మీకు కూడా చెప్పాను కదా, యూకే నుంచి వచ్చేటప్పుడు మనకి అయితే గిఫ్ట్స్ అవి ఉంటాయి, ఎక్కువ ఏమీ స్టఫ్ ఉండదు. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు చాలా ఎక్కువ ఉంటుంది కదా. సో అలా చెప్తే నా కజిన్ అనింది, అయితే ఫ్రూట్స్ తీసుకురా అక్క, నేను లాస్ట్ టైం కొన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చాను అని చెప్పింది. తనైతే క్యారీ ఆన్లో వేసేసింది, సారీ క్యారీ ఆన్ కాదు, చెక్ ఇన్లో వేసేసిందంట. సో చెక్ ఇన్లో వేసాక తీసుకురావచ్చు ఏం కాదు అనింది. బట్ నేనైతే బెర్రీస్ ట్రై చేస్తాము అని అనుకున్నాను, మిగతా అన్ని బాగా దొరుకుతాయి కదా. సో బెర్రీస్ మనం చెక్ చెక్ ఇన్లో వేసామనుకోండి అవి బాగా పాడైపోతాయి కదా. అందుకని నేను కొంచెం రీసెర్చ్ చేశాను అనమాట గూగుల్లో. మిక్స్డ్ ఇవి వచ్చాయి నాకు, బట్ స్టిల్ ఏదో ఒకటి ట్రై చేద్దాం. మాధవ్ అయితే ఇంకో ఫోర్స్ చేశాడు, ఓకే పోతే ఒక డబ్బా పోతుంది అంతే కదా, ఏముంది, ఒకవేళ తీసుకెళ్తే తీసుకెళ్ళచ్చు కదా అన్నట్టు. ఇది ఐస్ బ్యాగ్ ఉంది కదా, ఇది జస్ట్ ఒక టెన్ పౌండ్స్ అనుకుంటాను. ఈ ఐస్ బ్యాగ్ తీసుకొచ్చి, ఎందుకంటే ఈ స్ట్రాబెరీస్ ఇవన్నీ చాలా డెలికేట్ ఫ్రూట్స్ కదా, సో కొంచెం పాడవకుండా ఉండేలాగా అనమాట, ఆ కూలింగ్ ఇది ఉంటుందని.
సో ఆ కూలింగ్ బ్యాగ్ ఒకటి తీసుకొచ్చి అండ్ ఈ బెర్రీస్ని అయితే ఇలా మంచిగా ప్యాక్ చేసాం అనమాట. అంటే ఓపెన్ చేసేసి టిష్యూస్ పెట్టేసి బోత్ the sides, తర్వాత మంచిగా టేప్తో మాధవే ప్యాక్ చేశాడు. ఇంటికి వచ్చేసరికి చాలా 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 బాగున్నాయి అనమాట ఫ్రెష్గా. అండ్ నేను కివి కూడా తీసుకొచ్చాను. కివి అయితే నేను చెక్ ఇన్లో వేసేసాను అన్ని బట్టల మధ్యలో. మమ్మీ ఎందుకంటే రోజు కివి కూడా తీసుకుంటది. నాకు కాస్కోలో చాలా పెద్ద కివీస్ దొరికాయి అనమాట. సో అందుకని ఇక్కడ మమ్మీ వాళ్ళ ఊర్లో దొరకవు పాపం, బెంగళూరు నుంచో లేకపోతే తిరుపతిలో దొరికితే అక్కడ నుంచే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇంకా అందుకని నేను తీసుకొచ్చాను అనమాట. ఒక ఫిఫ్టీన్ డేస్ కన్నా వస్తాయి కదా, ఏదో అంటే నా చిన్న సాటిస్ఫాక్షన్ అంతే. సో అది మీరు ఎవరన్నా కూడా కావాలంటే మీకు I mean fruits ఏమన్నా క్యారీ చేయాలి అంటే పర్లేదు. మేము వచ్చిందైతే బ్రిటిష్ ఎయిర్వేస్. వాళ్ళైతే ఈ క్యాబిన్ లగేజ్లో నేను తీసుకొచ్చింది స్ట్రాబెర్రీస్ ఇంకా బ్లూబెర్రీస్, మిగతావి నేను చెక్ ఇన్లో వేసేసాను. సో ఆ రెండు అయితే అలో చేశారు. కానీ మళ్ళీ వెయిట్ ఏదో ఉంటుంది అనుకుంటాను, one K G or two K Gs per person allowed అలా ఏదో ఉందనుకుంటాను. దాని గురించి అయితే నాకు పెద్ద డీటెయిల్స్ తెలియదు. అండ్ ఇక్కడైతే మేము ఇంటికి వచ్చేసరికి కొంచెం టయర్డ్ అయ్యి పడుకునున్నాను. నాకు ఫ్లైట్లో అస్సలు నిద్రలేదు కదా, పడుకునున్నాను. మామూలుగా అయితే మమ్మీ వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వస్తారనమాట, అంటే వాళ్ళే ముందు వచ్చేస్తారు మాకన్నా. బట్ ఈసారి ఏంటంటే నేను వచ్చిన తర్వాత మమ్మీ వచ్చిందనమాట. సో నేను పడుకుని ఉన్నాను, నిద్రపోతూ ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి పిల్లలైతే మెలకుగా ఉన్నారు, వెళ్ళిపోయారనమాట. సో నేను ఆ బిట్ క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఏంటి అమ్మని చూసిన తర్వాత అని. Because ఈసారి చాలా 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 వాళ్ళు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అనమాట, అమ్మమ్మని చూడాలి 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 అని. ఆ మూమెంట్ని క్యాప్చర్ చేయడం మిస్ అయ్యాను. కానీ వాళ్ళైతే వచ్చిన వెంటనే వెళ్ళిపోయి మెష్వి అయితే ముద్దులు పెట్టేసి చక్కగా పడుకొని చాలా బాగా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఇంకా మా వదిన అయితే మంచిగా ఇడ్లీ, సాంబారు, వడలు, పాయసం చేసింది. ఆ రోజు తొలి ఏకాదశి అనుకుంటాను. సో అవన్నీ చేసింది బ్రేక్ఫాస్ట్ కి. అండ్ నేను ఎక్కువ మా అన్న వదిన వీళ్ళని క్యాప్చర్ చేయలేదు. చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో అసలు మీరు ఇండియా వస్తున్నారు కదా, మీ వదిన వాళ్ళతో మాట్లాడిస్తారు కదా అని మెసేజ్లు బోల్డ్ పెట్టారు. బట్ నేను ఉండింది అప్పుడైతే టూ డేసే, నేను మళ్ళీ వెంటనే వచ్చేసాను అనమాట. ఒక పూజ ఉండింది, సో దానికోసం నేను ఎక్కువ క్యాప్చర్ అయితే చేయలేదు. అండ్ నేను కూడా బాగా టయర్డ్గా ఉన్నాను, చాలా తక్కువ క్యాప్చర్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే అమ్మని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడానికి రెడీ అవుతూ ఉన్నాము. ఆ ఫ్రూట్స్ అన్ని స్నాక్ లాగా అనమాట. ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది హాస్పిటల్లో. సో ఈ మధ్యలో స్నాక్స్ అవి తినడానికి ఉంటాయి కదా అని చెప్పి ఇలా ఫ్రూట్స్ అన్ని తీసుకుని వెళ్తున్నాము. ఇంకా అమ్మకైతే ప్రతి ట్వంటీ వన్ డేస్కి ఒకసారి హాస్పిటల్ విజిట్ ఉంటుంది. ప్రతి ట్వంటీ వన్ డేస్కి ఎవరో ఒకరు తీసుకెళ్ళాలి కదా బెంగళూరులో, మా అన్న తీసుకెళ్తూ ఉంటాడు అనమాట. అన్న అంటే మా మమ్మీ వాళ్ళ సిస్టర్స్ సన్. సో మమ్మీ వాళ్ళు క్లోజ్ బాగా చిన్నప్పటి నుంచి అన్న అమ్మ, అందుకని అన్నే తీసుకెళ్తూ ఉంటాడు. మేము కొంచెం పీస్ఫుల్గా ఓకేలే అని అక్కడ ఉండగలుగుతూ ఉన్నామంటే అది కేవలం ఇక్కడ ఇదిగో వీళ్ళు చూసుకునే ఇదే అనమాట. So very grateful. ఈసారి అయితే నేను అమ్మ మేము ఇద్దరే వెళ్ళాము. ఈ హాస్పిటల్ని చూస్తేనే ఒకలాంటి కొంచెం నాకు ఎందుకో ఒకలాంటి ఫీలింగ్ అనమాట. అంటే ఒక ఒక భయం అంటారో ఏమంటారో తెలియదు, కానీ ఇక్కడే లాస్ట్ టైం ఇట్లానే అమ్మకి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నప్పుడు ఆమ్, ఏమైంది, నార్మల్గా చెకప్ చేసుకుంటూ ఉంటే అప్పుడు గాల్ బ్లాడర్లో చిన్న ట్యూమర్ లాగా ఉందని రిమూవ్ చేయాలని. It was a very stressful phase అనమాట. అది మాటలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేను. అది ఇంకా కళ్ళకి కనిపిస్తూనే ఉంటుంది, అంటే I can even feel అనమాట లాస్ట్ ఇయర్ జరిగిందంతా. సో ఒకలాంటి ఫీలింగ్ ఉంటుంది ఈ హాస్పిటల్కి వెళ్తే. అండ్ నాకు అప్పుడు డాక్టర్ చెప్పిన మాటలు ఏంటంటే, అది థర్టీ ఇది వరకు అయితే ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత స్పెషల్లీ విమెన్, అప్పుడు మనం ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత బాడీ చెకప్ చేసుకుంటే సరిపోతుంది. బట్ ఇప్పుడున్న కండిషన్స్లో సిచ్యుయేషన్స్లో మనం thirty at least thirty five దాటిన తర్వాత అయితే ఎవ్రీ ఇయర్ బాడీ చెకప్ చేసుకుంటే మంచిది అని. లాస్ట్ ఇయర్ నేను జనరల్గా వెళ్ళిన బాడీ చెకప్లో కనుక నాకు అది నాకు ఎలాంటి పెయిన్ కానీ ఏమీ లేదనమాట. సో అది నార్మల్గా వెళ్ళాను, మాధవ్కి బ్యాక్ పెయిన్ ఉంటే తనకు చూపెడదాం కదా అని వెళ్ళి అలా చేసుకుంది, అందులో డిటెక్ట్ అయింది. దాంతో ఇంకా వెంటనే సర్జరీ ఇవన్నీ ఇంకా మీకు తెలుసు, ఆ వ్లాగ్స్ చూస్తే మీకు అర్థం అవుతుంది. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే జస్ట్ ఒక చిన్న అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. నాకు కూడా తెలియదు. సో ఈ ఇయర్ నేను ఏంటంటే వచ్చిన తర్వాత వెంటనే ఫస్ట్ థింగ్ నేను అనుకునేది నేను బాడీ చెకప్ చేయించుకోవాలి అని. సో ఇదైతే మీకు నిజంగా యూజ్ అవుతుంది కదా అన్నట్లే నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో అయిపోయింది, టూ డేస్ బెంగళూరులో అయిపోయింది. ఆ తర్వాత మేము ఊరికి వెళ్తున్నాము. ఊరికి వెళ్ళి ఒక తిరుపతి వెళ్తాను అనమాట. వెంటనే తిరుపతి వెళ్తే మీట్ అవ్వాలని నాకు ఎంత మంది మెసేజ్ చేశారు. బట్ నేను ఆ మెసేజ్ చూసేటప్పటికి నేను ఆల్రెడీ తిరుపతి వెళ్ళి మళ్ళీ ఇంకో ఊరికి కూడా వెళ్ళిపోయాను అనమాట. ఎనీవేస్ మళ్ళీ తిరుపతి వస్తే అయితే నేను పక్కా మీ అందరికీ మెసేజ్ చేస్తాను. అండ్ ఇక్కడైతే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము. సో ఈ వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఇది నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇవాళ మీరు చూసేదైతే చాలా సింపుల్ వ్లాగ్ కదా, మీకు ఒక అప్డేట్ ఇద్దాం కదా అన్నట్టు ఈ వ్లాగ్ పెడతాను అంతే. బట్ కమింగ్ వ్లాగ్స్ మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, ఫ్యామిలీ వ్లాగ్స్. సో ఇది ఇప్పుడు మీరు ఏదైతే చూస్తూ ఉన్నారో ఇదంతా నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. అండ్ లక్కీగా నేను రాగానే ఒక పూజ ఉండింది మా అక్క వాళ్ళ ఇంట్లో. సో that అందరం అందరం వదిన వాళ్ళందరూ కూడా మీట్ అయ్యే ఛాన్స్ దొరికింది నేను వచ్చిన వెంటనే ఒక టూ డేస్కి అనమాట. సో ఆ వ్లాగ్స్ కూడా నేను వెంటనే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడైతే మా పెద్దొదిన చాలా మంది నన్ను మెసేజ్లో అడుగుతూ ఉంటారు, మా వదినతో మాటలు, మా కాన్వర్జేషన్ ఇంట్రెస్టింగ్గా ఉంటాయని, అది కూడా looking forward for those videos India కి వచ్చిన తర్వాత అని. సో I hope అవి పెట్టడానికి ట్రై చేస్తాను. లైక్ స్కెడ్యూల్ అయితే ప్రస్తుతానికి కొంచెం టైట్గా ఉందన్నమాట, but still I try my level best and I hope you all enjoy today's video and see all very very soon.